హలో ఫ్రెండ్స్, video ని స్కిప్ చేయకుండా చూడండి. ఈ video ద్వారా మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. మా దగ్గర ఉన్న నైటీస్ ప్యూర్ కాటన్ నైటీస్ అండి. కొంచెం కూడా సిల్క్ అనేది మిక్సింగ్ ఉండదు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, టూ బటన్స్ వస్తాయండి ఈ nighty కి అయితే. ఫీడింగ్ nighty లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి థ్రెడ్ పైపిన్ అండి. మనం బ్లౌజులకి వేసి థ్రెడ్ పైపిన్ చేస్తాం కదా, సేమ్ అలాగే థ్రెడ్ పైపిన్. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా ఉంటుందండి work. Cotton nighty, pure cotton nighty అండి. అసలు సిల్క్ అనేది మిక్సింగ్ ఉండదు. మీకు అలా ఏమన్నా కలర్ పోయి ఏమన్నా పాడైతే మేము తప్పకుండా మీకు మీ మనీ అయితే రిటర్న్ ఇచ్చేస్తాము. ఇంతవరకు అలాంటి అవసరం అయితే మనకు రాలేదండి. ఎందుకంటే మన దగ్గర ఉన్న క్వాలిటీ అలాంటిది. మా సరుకు మీద మాకు ఆ నమ్మకం ఉంది. తక్కువ క్వాలిటీ సరుకు అయితే మనం సేల్ చేయమండి అసలు. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. తప్పకుండా video కి ఒక లైక్ ఇవ్వండి. Thank you.